హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా డైలీ వేర్ లాగా ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం మనం పెద్ద పెద్ద లెక్కలు ఏం వేయక్కర్లేదు, టైలరింగ్ నేర్చుకోవాల్సిన అవసరం అంతకంటే ఎక్కువ లేదు. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మొత్తం ఫ్లోర్ లెంత్ అనమాట, డైలీ వేర్ కోసం కుట్టించుకున్నారు. దీనికోసం నేను four metres original cloth, three metres crepe cloth అయితే తీసుకున్నాను. క్రేప్ క్లాత్ అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. కాటన్ కూడా వేసుకోవచ్చు, కానీ క్రేప్ అయితే ఇంకా ఎక్కువ రోజులు వస్తుంది. పైన క్లాత్ కూడా మనకి క్రేప్ టైప్లోనే ఉంటుంది, కానీ చాలా స్మూత్ క్లాత్ అండి. సో ఇప్పుడు ఎలాగా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది చెప్తాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. దీనికోసం నేను ఒరిజినల్ క్లాత్ మూడు మీటర్లు తీసుకున్నాను కదా, రెండు మీటర్లు కింద బాటమ్ కోసం, వన్ మీటరు బాడీ కోసం అనమాట. హ్యాండ్స్ కోసం నేను లైనింగ్ వేయట్లేదు, మీరు వేసుకోవాలనుకుంటే ఇంకొక హాఫ్ మీటర్ ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు బాడీ పార్ట్ ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ అండి. ఫార్టీ సైజ్ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసామనుకోండి మనకి సరిపోదనమాట. అందుకని సింగిల్ ఫోల్డింగ్ చేసుకుని మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఫస్ట్ అయితే ఎడ్జెస్ అనేవి. సో ఫార్టీ సైజ్ అయితే కరెక్ట్గా వస్తుంది, మనకి ఖర్చులు లేవు, అందుకని చెప్పేసి సింగిల్ ఫోల్డ్ మీద వేసుకున్నాను. హైట్ వచ్చేసి దగ్గర దగ్గర పదహారు ఇంచుల వరకు ఉంది. వీళ్ళకి హైట్ ఎక్కువ ఉంటారు, అందుకనే బాడీ హైట్ పదహారు ఇంచులు దాకా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అంటే కింద మనకి ఖర్చులు కావాలి కదా బా బాటమ్ పార్ట్ జాయిన్ చేసుకుంటానికి, దానికోసం ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో ఫుల్గా నాకు ఖర్చులతో కలిపి పదహారు ఇంచుల వరకు అయితే తీసుకున్నానండి. రెడీ అయిన తర్వాత పదిహేను ఇంచులు వస్తుంది. చెస్ట్ వచ్చేసి పది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంటే ఫార్టీ సైజ్ కదా. సో దీనిపైన కూడా అంతే, పది ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలి. ఇలాగ పది ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, మనకి ఇక్కడ కూడా పది ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకున్నాను, చంక డౌన్ కూడా ఏడు ఇంచులు తీసుకుని మళ్ళీ ఇక్కడ కూడా పది ఇంచులకు మార్కింగ్ వేసాను. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇలా రౌండ్ తిప్పేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూడండి, నాకు తొమ్మిదిన్నర రావాలండి, దగ్గర దగ్గర తొమ్మిదిన్నర వచ్చింది. నెక్ కోసం రెండున్నర, ఫ్రంట్ నెక్ కోసం నేను ఏడు ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే వీ షేప్ కదా, కొంచెం ఏడు ఇంచులే ఉండాలి. ఇలా రావాలన్నమాట వీ షేప్ అనేది. బ్యాక్ వచ్చేసి తొమ్మిదిన్నర తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కదా, అందుకని ఫ్రంట్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇలా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసము రెండు కూడా ఫోల్డింగ్స్ మన వైపుకే ఉండాలి, ఓపెనింగ్స్ ఉండకూడదు. రెండు కూడా ఫోల్డింగ్స్ మన వైపుకే ఉండాలి.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకోండి. తొమ్మిది తొమ్మిదిన్నర పర్లేదు. నెక్ సేమ్ బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ తొమ్మిది ఇంచులు తీసేసుకోండి. బ్యాక్ పార్ట్లో తొమ్మిది ఇంచులు. ఇలా నెక్ రౌండ్ అనేది ఇలాగ తీసేసుకోండి. రౌండ్ బాగా రౌండ్. ఇక్కడ మనకి మూడున్నర మూడున్నర తీసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక రెండున్నర ఉందో లేదో చెక్ చేసుకోండి.
ఇప్పుడు కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం రౌండ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది బ్యాక్. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు బాడీ పార్ట్ రెడీ అయిపోయినట్టే. హ్యాండ్స్కి నేను లైనింగ్ వేయట్లేదు కాబట్టి లైనింగ్ అయితే కట్ చేయను. ఇప్పుడు మిగతా క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకుని ఇక్కడ చూడండి హెచ్చు తక్కువ వచ్చింది చూసారా, చూసుకోవాలి కరెక్ట్గా. సింగిల్ డాట్ వేస్తున్నాను ఫ్రంట్లో. ఇప్పుడు దీని అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి. మిగిలిన క్లాత్ మొత్తం కూడా కింద బాటమ్ పార్ట్కి అనమాట. క్రేప్ లైనింగ్ తీసుకున్నాను మూడు మీటర్లు. ఒక మీటర్ బాడీ పార్ట్కి అయిపోయింది, మిగతా రెండు మీటర్లు కింద పార్ట్కి అనమాట. కొంచెం దూరం దూరంగా కుచ్చులు పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. మరీ కుచ్చిళ్ళు ఎక్కువ పెట్టుకున్నా కూడా పొట్ట దగ్గర ఎత్తినట్టు వస్తుందండి. లైనింగ్ క్లాత్ అంత ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఉంటే సరిపోతుంది. లేదక్క మాకు గేర ఎక్కువ రావాలి అంటే
మనకి కోన్ షేప్లో కట్ చేసుకుని జాయిన్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్ పెట్టేసుకుని చెక్ చేస్తున్నాను వస్తుందో రాదో. సో మనకి ఇక్కడ జాయింట్ పడుతుంది. ఇది ఫార్టీ ఫోర్ పన్నా అండి. ఈ క్లాత్ వచ్చేసి నేనైతే Anu A R fashion Instagram page నుంచి అయితే తెప్పించాను. చాలా బాగుంటాయి వాళ్ళ దగ్గర క్వాలిటీస్. మీకు ఎవరికైనా కావాలంటే ఫ్యాబ్రిక్స్ మనకి క్వాలిటీ అయితే సూపర్ అనమాట, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం నేనైతే ఒక పద్నాలుగు ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను. హైట్ ఎక్కువ ఉంటారనమాట ఈ కస్టమరు. ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఈ క్లాత్ని ఇక్కడ కట్ చేసేయండి.
హైట్ వచ్చేసి పది ఇంచులు, పదిన్నర, పదకొండు ఇంచులు. నేను మొత్తానికి పదకొండున్నర తీసుకుంటున్నాను. పైన ఖర్చులు కింద ఫోల్డింగ్కి. డౌన్ వచ్చేసి చంక డౌన్ మూడున్నర. ఆర్మ్ లూజ్ వచ్చేసి నేనైతే ఇలాగ తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు ఇచ్చేసేయండి, అంతే. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా ఇక్కడ కూడా లోతు అనేది కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు బాడీ పార్ట్ అంతా రెడీ అయిపోయింది కదా, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇప్పుడు మిగతా పార్ట్ అంతా కూడా ఫ్రంట్కి బ్యాక్కి బాటమ్ పార్ట్ అనమాట. ఇదిగోండి ఇలాగా ఇలా సగానికి పెట్టేసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ని కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకున్నాను. అయిపోయింది హ్యాండ్ లూజ్ దగ్గర. తర్వాత వచ్చేసి బాడీ పార్ట్. బాడీ పార్ట్ ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకుని నెక్ దగ్గర వి షేప్ వచ్చింది కదా అక్కడ అనమాట తిప్పేసుకుని వి షేప్ దగ్గర యూ షేప్ దగ్గర నెక్ స్టిచ్ వేసి తిప్పేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ కోసం అండి. అందుకని నేను ఎలాంటి క్యాన్వాస్ యూజ్ చేయట్లేదు. క్యాన్వాస్ యూజ్ చేసామంటే గుచ్చుకున్నట్టు ఉంటుంది, వాళ్ళకి అనీజీగా ఉంటుందని చెప్పేసి నేను మాత్రం చేయలేదన్నమాట. ఇది హ్యాండ్స్ కుట్టక ముందు. ఇది అయిపోయిందండి, మొత్తం కూడా రెడీ అయిపోయినాయి చూడండి. అంతా కూడా తిప్పేసుకున్న నెక్ని ఇలా వచ్చింది వి షేప్ అనేది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా రౌండ్ షేపు. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనకి డాట్స్ వేసుకున్న తర్వాత నడుము లూజు పది పది ఇంచులు వచ్చిందనమాట. నడుము లూజు కొంచెం లూజ్గానే పెట్టమన్నారు. పది ఇంచులకి మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి క్రాస్గా ఇలాగ వన్ ఇంచ్ వరకు క్రాస్ తీసుకుంటే మనకి నడుము దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము.
సో మనకి ఎంత వచ్చిందో ఖర్చులు తీసేసి ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. సో మనకి మొత్తం క్లాత్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, ఇరవై ఇంచులు. ఇది ఎంత ఉందో చెక్ చేసుకోండి. మొత్తం ఇది ఎంత క్లాత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. నడుము లూజు ఒకవైపు క్లాత్ ఎన్ని ఇంచెస్ ఉందో ఇంచెస్ రూపంలో చూసుకోవాలి. నాకు దగ్గర దగ్గర యాభై మూడు ఉంది. యాభై మూడు డివైడెడ్ బై మనకి ఎంత వచ్చింది, ఇరవై. సో ఎంత వచ్చినట్టు మనకి దగ్గర దగ్గర టూ పాయింట్ సిక్స్ ఫైవ్ వచ్చిందండి. అంటే రెండు మీద ఆరు గీతలు. దీంట్లోకి ఈ టూ పాయింట్ సిక్స్లోకి వన్ ఇంచు మనం ఫ్రిల్ కింద పెట్టుకుని మిగతా క్లాత్ అంతా లోపలికి తోసేయాలన్నమాట. అప్పుడు మనకి క్లాత్ అంతా అడ్జస్ట్ అయిపోతుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఈ ఫార్ములా గురించి. టూ పాయింట్ సిక్స్ దీంట్లోకి వన్ ఇంచు ఉంచుకుని ఇది ఏం చేయాలంటే ఇలా లోపలికి పంపించేసేయాలి ఇలాగా, అంతే. ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే క్లాత్ మొత్తం కూడా వేస్ట్ అవ్వకుండా మనకి స్కర్ట్ లాగే అయిపోతుంది. కింద బాడీ పార్ట్లోకి మొత్తం క్లాత్ అంతా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అనమాట. టూ పాయింట్ సిక్స్ వన్ ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే. చిన్న ఫార్ములా, పెద్దగా మనం ఇబ్బంది పడక్కర్లేదు. వన్ వన్ ఇంచ్ అయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మరీ ఎక్కువ ఉంటే కూడా బాగోదు. ఈ క్లాత్ అంతా కూడా అలాగే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద నేను ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇంగో ఇలా ఫ్రిల్స్ పెట్టేశాను కదా. మళ్ళీ వెనక భాగంలో ఇంకో ఫ్రిల్స్ చూసారు ఎంత బాగా వచ్చేసినాయో. మళ్ళీ లైనింగ్ వైపుకి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇలాగ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకుని అడ్జస్ట్మెంట్ చేసేసుకుని లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. లైనింగ్ అంతా జాయిన్ చేసుకున్న తర్వాత నేనైతే హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుంటాను. సైడ్ జాయిన్స్ చేసుకునేటప్పుడు, హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు నేను ఒకటే టిప్ ఫాలో అవుతానండి. మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తాను. షోల్డర్ కుట్టు మిడిల్ నుంచి నేనైతే ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ జాయిన్ చేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసుకుంటానమాట. ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే జాయింట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. చూడండి, నేను వెనకాల బ్యాక్ పార్ట్ కూడా జాయిన్ చేసిన తర్వాత ఫ్రిల్స్ ఎలా వచ్చాయి, మధ్యలోకి ఖర్చు వెళ్ళిపోతుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్ హ్యాండ్ లూజు ఏడు ఇంచులు, ఆర్మ్ లూజు తొమ్మిదిన్నర ఇంచులు, తర్వాత నడుము లూజు పది ఇంచులకి మార్క్ వేసుకున్నాం కదా ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత కింద వరకు రెండు ఇంచుల వరకు, ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఇంచుల వరకు నడుము దగ్గర నుంచి కింద వరకు ఒక రెండు ఇంచుల వరకు వెళ్ళిపోయిన తర్వాత దేని దానికి సపరేట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట.
ఇదంతా కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలాగా చూడండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకునేటప్పుడు చూసుకొని కరెక్ట్గా ఉందో లేదో, కరెక్ట్గానే ఉంది నాకు. మళ్ళీ ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. అంతా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. రెండో వైపు కూడా అంతేనండి. సో ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయింది ఫ్రాక్ అనేది. కింద కూడా ఫోల్డింగ్ దగ్గర కూడా కరెక్ట్గా చూసేసుకుని చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మీ హైట్ మీ హైట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని కింద జాయిన్ మనకి ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటే అయిపోతుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు మనం ఉతికినా ఏం చేసినా కూడా అంత తొందరగా పాడైపోతుంది అనమాట. విసుగొచ్చి మనమే పక్కన పాడేయాలి, అంత బాగుంది క్వాలిటీ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.